వేదాలు సిద్ధము ఏదేని ఒక విశేష అనుభవమును గాని శిష్టాచారమును గాని అవలంబకయే యోగుల అనుభవములను ఉపాసకుల మనోభావములను విభిన్న మతములందరి పురాణములు కర్మలు మున్నగు వాని మర్మములను వ్యక్తపరచును. దీనికి విశేషం అవసరం లేదు. మనకి వ్యవహారంలో ఏమన్నా చెప్పాలంటే విశేషణాలు ఉండాలి. చూడప్ప ఆయన ఇస్తాడు, విభూతిని ఇస్తాడు, అట్లా ఇట్లా అని చెప్పాలి. వేదాంతం అట్లాంటివన్నీ ఏం చెప్పట్లేదు, దానిలో నిర్విశేషం. దాన్నంతా జ్ఞానం ఇచ్చి స్వతంత్రంగా రెండవది లేదని చెప్పేది దాంట్లో ఉండేది. ఆ విధంగా ఇది ఏదైనా ఒక విశేష అనుభవం కానీ శిష్టాచారము ఈ విధంగానే మీరు ఆచారం చేయాలా, పొద్దున్న లేస్తాను ఇట్లా చేయాలా, గాయత్రి చేయాలి, ఇవన్నీ ఉంటాయి ఇవి అని అవలంబింపకయే వీటిని అవలంబించకనే యోగుల అనుభవములను ఉపాసకుల మనోభావాలను విభిన్న మతములందరి పురాణములు కర్మలు మున్నగు వాని మర్మములను కూడా వ్యక్తపరుస్తున్నాడు. వాటి యొక్క రహస్యం ఏమనేది కూడా చెప్తుంది. ఆయనకి సిద్ధులు ఉన్నాయి కదా, అది మా అష్ట సిద్ధులు ఉన్నాయంటే ఉన్నాయి, లేదనే లేదు, వ్యవహారానికి ఉన్నాయి, పరమార్థానికి ఇట్లా యాదానికన్నా కూడా దాని లక్షణం ఏమి, దానిచేత అభ్యాసం చేసింటే వ్యవహారంలో అది వస్తుంది అంతే. అయితే పరమాత్మ అట్లా సాధన చేసేది కాదు కదా. అయితే ఈ విధంగా ఇక నాలుగవది ఏమనగా వేదాంతం కేవలం శాస్త్ర ప్రమాణంపై నిలబడక, శాస్త్ర ప్రమాణం అంటే ఏమి, 100 అశ్వమేధ యాగాలు చేస్తే స్వర్గలోక ప్రాప్తి లేదా ఇంద్ర ప్రాప్తి అని చెప్తున్నాను అనుకో. నువ్వేమంటావు ఇప్పుడు? నువ్వు అంటావా నువ్వు అంటావా?
నమ్మాల్సిందే, నమ్మాల్సిందే.
ఏమబ్బా ఎవరు వచ్చినాడు అంటే నీ ఇష్టముంటే నమ్ము, లేకపోతే పో. ఇది శాస్త్ర నమ్మకం అంటే ఇట్లా చెప్పింది చేయాలి.
బ్రహ్మచిత్తం
మీరు సత్యనారాయణ చేస్తే ఇట్లా అయిందని ఎవరు చెప్పినారు? మీరు రాసి చెప్పచ్చు, కథలు చెప్పచ్చు. మీరేమో చూసేసారు దాన్ని చెప్పారు, చూసేసినాడు దీన్ని. సత్యనారాయణ వ్రతం చేసి స్వామి ఏమైనా చూసేసినాడో సత్యనారాయణ వ్రతం చేస్తే ఇట్లయితుందని ఆ కథ రాసి చెప్తాను. దాన్ని నమ్మాలి అంతే. అంతే. శాస్త్ర ప్రామాణ్యం అంటే శాస్త్రమే ప్రమాణం అని నిలబడక ప్రమాణ సామాన్య తత్వమును శాస్త్ర ప్రామాణ్యం యొక్క నికుశోబలమును ప్రస్ఫుటమనర్చును. దాంట్లో ఉండేటువంటి అనుభవంతో దాన్ని చూపిస్తుంది అది. దాంట్లో ఇంకేం కపటాలు గిపటాలు ఇట్లా ఏంటి ఉండదు, యథార్థం ఏముందో దాన్నే చెప్తుంది అనమాట. ఇక ఐదవది ఏదన్నా వేదాంతం భౌతిక శాస్త్రముల పరిశోధనాక్రమం అనుసరించి తన సిద్ధాంతమును మార్చుకొనదు. వీళ్ళు ఈ పోతే ఒకటి చెప్తారు, మళ్ళీ రేపు దాన్ని ఇంకోటి ఆటమంటారు, మళ్ళీ ఇంకోటి ఏమంటారు, ఇంకోటి పోటానని ఏటేటు మాట్లాడుతుంటారు. అట్లే ఏమైనా ఈయన చెప్పిండే బ్రహ్మం రేపు ఏమైనా ఇంకో విధంగా ఉంటుందని అట్లా మారుతుంది అనమాట. మార్చుకో. అయినను భౌతిక విజ్ఞానం యొక్క సామాన్య తత్వములను భద్రపరపగల కొన్ని యుక్తి విశేషములను సమకూర్చును. దాని యొక్క ప్రయోజనం ఏముంటుందో సామాన్యంగా కూడా దాన్ని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆత్మజ్ఞానం కలిగినటువంటి వాని వ్యవహారమే వేరే, దాన్ని తెలుసుకోవాలనేవాడు. లేదప్ప మాకు వ్యవహారమే చాలు, వ్యవహారంలో నుండే చాలు అంటే దానికి చెప్తుంది అనమాట ఆ శాస్త్ర ప్రమాణం.
సమస్త మానవులకు అవసరమైన ఇట్టి వ్యావహారిక ప్రయోజనములు అనేకములు గలవు. వ్యవహారంలో చాలా మందికి కావాల్సినవన్నీ విషయానందాలు, విషయాలు సేకరణ ఇవే కావాలన్నమాట. అది ఇట్లా దాన్ని కూడా చెప్తా ఉంటుంది అనమాట. అవన్నీ మానవ జీవితంపై వేదాంత ప్రభావం, మన జీవనం అదే చెప్తాను. జీవనం అంటే ఏం చేస్తున్నారు చెప్పండి అంటే చెప్పే కాదు ఎవరికి.
అవును
మేము జీవిస్తానే ఉంటాం, ఏమి మీ జీవనం అంటే చెప్పండి చూస్తాం, ఏమని చెప్తారు? మేము జీవితం చేసినామంటారు, ఏమేమి చెప్పండి చూస్తాం మీ జీవితం కథ.
పెళ్లి చేసుకునే పిల్లలు అనేది వాళ్ళు పోషించేది
రోగాలు వస్తే పోయేది, ఆశ ఇదే కదా మన జీవిత క్రమం,
లక్ష్యం లేదు.
ఇదేనా? అవే మిగతా కొంచెం చేస్తాడు అవే పనులు అవి.
పసి ప్రాణాలు పసి
మీరైనా డాక్టర్ కాదు, డాక్టర్ కూడా పోయేటట్లేదు, అడవిలోనే ఉంటాయి, ఏం ములాలు లేకుండా అట్లా నేచరే వాళ్ళకి డాక్టర్. ఇక్కడ మనం కొత్తగా తీసుకొని పోవాలి ఇట్లాంటివన్నిటికీ. వేదాంతము లౌకిక వైదిక శాస్త్రములకు సమ్మతమై, లౌకిక వ్యవహారం అంటే యా శాస్త్రాన్ని ఉపయోగించలేదు వాళ్ళు, వాళ్ళకి బుద్ధి పుట్టిన పని చేస్తారు. వైదిక శాస్త్రం అంటే వేదాల్లో చెప్పిన చేసే పోతారండి, వాళ్ళని వైదిక శాస్త్రం అంటారు. ఆ వైదిక శాస్త్రంలో కూడా ఉపాసనలకు మళ్ళా వేరే, వేదాలలో చెప్పిన యజ్ఞయాగాలు చేసేది వేరే, ఆ యజ్ఞయాగాన్ని కాకుండా ఉపాసనాపూర్వకంగా వేదాంతం చెప్పింది దాని ఫలం వేరే.
కర్మకాండ.
అది కూడా గుర్తుపెట్టుకోవాలి. వేదాలు చెప్పిన టక్ ఆజ్ఞ నిలబడకూడదు. వేదాలు రెండు రకాలుగా చెప్పింది, అవి వైదికమే, యజ్ఞయాగాలు చేసేది కూడా వైదికమే, ఉపాసన చేసేది కూడా వైదికమే. లౌకిక కర్మలు సహజంగా అందరూ చేసుకునేటి, ఎవరు బుద్ధి పుట్టినట్టు వాళ్ళు చేసుకుంటుండేది అనమాట. సమ్మతమై వానికి ప్రాణస్వరూపమైన వేదాంతుల వచనమును విని, ఇది వేదాంతం, దానిలో కూడా ప్రాణమే. ఈ దర్శన శాస్త్రజ్ఞానం వారికి మాత్రమే ప్రయోజనదాయకమని ఎన్నటికీ భావింపరాదు. ఇట్లా శాస్త్రాల్లో చెప్పిన వాళ్ళకే అవన్నీ వస్తాయి, మాకేం రావు, ఏం ప్రయోజనం ఉంది అంటే భావించవలసిన పని లేదు. ఏ లౌకికంలో పనిచేసేవాని స్వరూపం, వేదాంతాల్లో చెప్పినటువంటి శాస్త్రాన్వేషణ చేసేవాడు, ఉపాసన చేసేవాడు, అందరి స్వరూపం కూడా ఒకటే. అయితే ఇక్కడ వేరు వేరు ప్రయోజనాలు ఉన్నాయి వాళ్ళకి. తర్క ప్రధానములైన ఇతర శాస్త్రములు సామాన్య జనులకు బోధపడవు. సామాన్యంగా ఎప్పుడైతే తర్కాలు వాడుతుంటారు చూడండి, ఏంటి ఇట్లా కొట్లాడుతున్నారు అంటారు వాళ్ళు, దావటి వాళ్ళు, వాళ్ళకేం తెలుసు పాపం దీంట్లో సమాచారాలు, అట్లా బోధపడట్లేవు. కానీ వేదాంతం అట్టిది కాదు. ఎందుకు కొట్లాడుతున్నారు అని దాంట్లో తర్కానికి ఆలోచించబండి కరెక్ట్గా వాళ్ళని వదులుతుంది అంతే. ఎందుకన కర్మ, పుణ్యపాపములు, జన్మాంతరము, బంధమోక్షములు మున్నగు వేదాంత పదములను మన దేశములందరి సామాన్య జనులు కూడా ఉపయోగించున్నారు. మనం ఎట్లయితే వేదాంతము ధర్మము నీతి అంటే అన్ని దశలలో కూడా వాడుతున్నారు ఈ పదాలు, ఎవరు వాడుకోకుండా పోలేదు, మనమే కాదు. ఈ విచారములను అందరినూ తమ జీవితమును సులభంగా ఆచరించడానికి శక్యమగును. ఆ చెప్పేటి ఉండే చూడండి, ఇవి అన్ని కూడా మనం ఆచరిస్తే కూడా సులభంగానే ఉంటాయి. కాబట్టి ఈ విషయం గురించి బుద్ధిమంతులు ఎంతైనాను పరిశోధించి తృప్తి పొందవచ్చును. మందబుద్ధులు ఈ విచారములను విశ్లేషించి ఈ లోకమున నీతివంతులై పరమందు సత్యతను పొందుటకు అవకాశం కలుగుతుంది. కాబట్టి తర్క కర్కశ గ్రంథములను రచించిన తత్వవేత్తలు తమ ప్రతిభను జనుల ముందు ప్రదర్శించరే గాని జనుల జీవితమును సంస్కరింపజాలకపోయిరి. ఊరిన వాళ్ళందుకు వాళ్ళు కొట్లాడాలంటే మన రాజకీయ నాయకులు కొట్లాడుతున్నారు, జనానికి ఏమైనా లాభం ఉందా? పార్లమెంట్ ఆఖరికి కొట్లాడుతున్నారు, లేకపోతే తెలంగాణ ఆంధ్రాకి కొట్లాడుతున్నారు. ఎవరికైనా జనానికి ఏమైనా ప్రయోజనాలు ఉన్నాయి? ఏం చేసే పనులు టైం వేస్ట్, ఎంతో ధనం నష్టము, గవర్నమెంట్కి ఏం పనులు జరుపుకోకుండా ప్రోగ్రెస్ అనేది ఏడన్నా ఉందే? అంత వాళ్ళు ఇవాళ జనం ఏమనేది, కేసీఆర్ అంటే కేటీఆర్ అంటే చంద్రబాబు ఇట్లు మాట్లాడుకుంటూ చూడేది వీళ్ళంతా. ఏం ప్రయోజనం వచ్చింది మీకు వాళ్ళ గురించి మాట్లాడితే? ఏమైనా ప్రయోజనం ఉందా మీకు? ఏం లేదు. అట్లా ఉంటాయి వ్యవహారాలు. మందబుద్ధులు ఈ విచారములను విశ్లేషించి ఈ లోకమున నీతివంతులై పరమందు సద్గతి పొందుటకు అవకాశం ఉంది. కాబట్టి తర్క కర్కశ గ్రంథములను రచించిన తత్వవేత్తలు తమ ప్రతిభను జనుల ముందు ప్రదర్శించరే గాని జనుల జీవితమును సంస్కరించజాలకపోయిరి. ఈ పొద్దు ఆంధ్రజ్యోతి చూస్తే తెలుస్తుంది మీకు రాసిండేది. ఇప్పుడు ఈ లోకాయుక్త బిల్లుకు అందరూ కూడా ప్రధాని కూడా దాంట్లో చేర్చాలని రాసినారు. అవునా? వాటి రేపు పొద్దున ఆ లోకాయుక్త అయిన వాడు నియంత్రణ కలిగిన ఉండనుకోండి, మీ ప్రధానమంత్రి, మీ మంత్రులు, మీ ప్రజాస్వామ్యం ఏం చేస్తుంది?
అంతే కదా.
వాని చేతి పగ్గాలు ఇచ్చిస్తారు అందరినీ చూసుకోమని. వాడిని ఇష్టం వచ్చినట్లు వాడు చేస్తాను. అప్పుడు ఏం చేస్తారు మీరు?
ప్రధానమంత్రి కూడా వాళ్ళ ప్రయత్నాలు
అయిపోయాయి కదా ఇప్పుడు. కాబట్టి మన రాజనీతిజ్ఞులు ఇంతకుముందు ఏం చేసినారు దాన్ని చూసుకొని మీరు అవినీతిని ప్రజలలో నుంచి ఎండగట్టేదానికి ప్రయత్నం చేయాలి. కానీ చట్టం తెచ్చి మీరు చేస్తామంటే మీ చేత కాదు. ఎన్ని చట్టాలు లేవు దాన్ని నిలబెట్టకి. ఇప్పుడు ఇక్కడ మన దేశంలో చేసేదానికంటే ఫారిన్లో ఏమైనా ఒక పొరపాటు చేసిందంటే ప్రధానమంత్రి అప్పుడే నిలబెట్టి అందరూ మాట్లాడిస్తారు. ఇలా అట్లా అన్ని ఏంటంటో చేసి ఆటికి పోండి ఇటు పోండి అని మాట్లాడలేవు.
ఓల్డ్ వస్తుంది
ఎవరికైనా వాడు ప్రధానమంత్రి కొడుకు ఏమైనా కార్యాచరణ చేయండి వాడు జైల్లో ఏమంటారు మొదట అంత తక్షణం అట్లా. కాబట్టి ఇక్కడ రూల్సే వేరే, అక్కడ రూల్సే వేరే. అందువలన వాళ్ళు బుద్ధిమంతులని చెప్పుకోవచ్చు కానీ అది లేదు. మళ్ళీ ఈయన ఎవరు జగన్మోహన్ రెడ్డిని అంత మెజారిటీ గెలిచారని బీజేపీ వాళ్ళు నేను ప్రమాణం చేస్తారంటే బల్లలు గుద్దినారంట అంత.
చెప్తాడు ఏమికి గుద్దినట్ల. ఇప్పుడు సోనియా గాంధీకి ఎదురు తిరిగితే ఎప్పు వస్తే ఆయన కోవిడ్, రేపు మీ పార్టీలో కూడా ఎవడైనా వచ్చారు కోవిడ్, అప్పుడు మీకైతే ఏమి, మీ గుర్తులు ఏం చేసుకుంటారు మీరు? రేపు రాజా రెడ్డి బళ్ళార్లు వీళ్ళందరికంటే మెజార్టీ తెచ్చుకోండి అనుకో, బీజేపీ విడిచిపెట్టి కాంగ్రెస్లో 50 పార్టీలు తెచ్చుకుంటారు, అప్పుడు మీకైతే ఏమి? ఈ యూత్లో బల్లలు కొట్టే ఏమైనా ప్రయోజనం ఉంటుందే? ఇట్లా అదే ఆయన బాగా ఇబ్బంది ఏటో బాగా రాసినాడు అదంతా ఆర్కే.
ఉంది ఏమో అర్థం కాలేదు. ఏబిఎన్లోనే వచ్చేది.
అది ఏమి అన్నాడు రాసిండు, ఆంధ్రజ్యోతి చెప్తాడు నేను. ఆ రెండో పేజీలో రాసినటువంటి బాగా ఆర్టికల్ అంతా ఏటో నెలకి రాయలే ఆయన, అంత పెద్దగా రాసిచ్చినాడు.
సంపాదించింది కాదు.
ముగ్గురు గురించి రాసేసినాడు అనమాట. ఈ విధంగా ఏం చేస్తాడో లేదు, ఒక్కరికి కూడా ఆలోచన లేదు. ఊరే కావాలని మొండి పట్టు పట్టి కూర్చుంటారు. అది బుద్ధి సామాన్యం అని ఏదో రాసిచ్చినాడు, ఆ పదము భావించినాడు అనమాట. ఈ మూడు తప్పితే దాంట్లో ఏమైనా ప్రయోజనాలు జనులు విచారించండి మీరు. కాబట్టి ఏదైనా ఒక పని చేసేటప్పుడు దాని మూలమేమి, దానికి ఎట్లయితే సాల్వ్ అవుతుంది అని ఆలోచించాలి. కానీ పూర్ణ హక్కులు చట్టాలు తెచ్చుకుంటుంటే ఏమైంది? ఎన్ని హక్కులు చట్టాలు తెచ్చుకున్నా ఏమవుతాడు ఇప్పుడు? ఒకవేళ గవర్నర్ పెట్టినారు, గవర్నర్ వాళ్ళు గవర్నమెంట్ ఉంది అయితే వీళ్ళు ఎంత మాత్రం మూరంటే ఏమవుతుంది? వాడు ఎన్నో అంటే పై కదా పైసలు అవుతారు, హక్కు మనకి ఇచ్చినారు కాబట్టి ఎవరైనా దాన్ని అంతే. కానీ ఇంతకుముందు మనకు వాడు ఎవరు త్రివేదే ఎవరు చేస్తా కదా, ఎవరు ద్వివేదే త్రివేదే ఎవరు
భారత
రామ్లా అట్లా వాళ్ళు ఇస్తే ఏం చేస్తారు చట్టాలు? కాబట్టి జనులను ఉత్తేజపరచాల, జనసామాన్యానికి ఎట్లా పోరాడాలి మనము. ఆ యంగిస్తాన్లో బాగా మాట్లాడతాడు, వీళ్ళు స్టూడెంట్ మాట్లాడితే ఏంటి నోరు ముగుస్తాడు అతని. మీరంతా దీన్ని పట్టుకుంటే బాగుంటుందని వాళ్ళంటే, అంటే మీరే నేనే పట్టుకోవాలా, పగలాలంతా మీరేం వద్దు, మీరు మీ సజెషన్ ఇచ్చేవాళ్ళ నాకు? మీరు ఏమన్నా మీరు అంత చేయతండి, నీవు ఇంకోటి చేసి చాలు, వాడు ఇంకోటి చేసుకోండి చాలు. ఎంతమంది చేయాలి? మీరందరూ అందరి దగ్గరికి పోవాల్సిన పని ఏమి ఉండాలి? మీరు కాలేజీ తీసి పెట్టుకోవాల్సిన పని లేదు. మీరు ఉండే చోట కూర్చొని మాట్లాడండి. సైకిల్ చేసే పనులు ఏంటి ఉంటాయి మీ అన్నీ. ఎవడు మాట్లాడితే వాడిని కిసికానికి ఒకడు కూర్చోబెడతాడు బాగా. అంతేకాదు, ఇప్పుడు నిన్న వీళ్ళు పెద్ద మంది బుద్ధిమంతులు అందరూ మాట్లాడారు కదా, అది దీని గురించి మతాన్ని గురించి, మతానికి ఏమైనా వాటిల్లుతుందంటే ప్రతి ఒక్కటి చెప్పారు. ఈ విచారం వలన ఏ మతానికి ఏం అబ్జెక్షన్ లేదు, హిందూ మతానికి నష్టం వాటి లేదు. ఎవరిని ఈ బాబాలను వీళ్ళు విచారించే దానివల్ల, విమర్శ చేసేదాని వల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా? అందరూ చెప్పారు, వాడు మాకింత మోసం చేసినాడు, ఈడు మాకింత మోసం చేసినాడు, అందరూ. పెనుగొండ కాళేశ్వరరావు కథ వచ్చే కొకైన్ గికైన్ అమ్ముతున్నాడంట మనోడు.
కావాల్సిన పోతున్నారు, ఆయన అవసరం లేదు కదా.
అదే అదే నువ్వు సరే, ఇప్పుడు ఎందుకు అతనాడు ఒకనొకనాడు అతని ప్రాపర్టీ సేమ్, ఈ పొత్తు ప్రాపర్టీ సేమే. వాడు ఎవడే ఉన్నాడు 22 లక్షలు ముంచినాడు అని ముంచుతాడు, ఎవరినైనా ముంచుతారు, ముంచుకోండి వాళ్ళు వాళ్ళ పని అది. మీరు పోయినారు వాళ్ళు ముంచుతారు, మీరు పోకపోతే ఎందుకు ముంచుతారు?
అంతే కదా.
అట్లా ఆయన. కాబట్టి ఇవన్నీ మీరు ఏదో ప్రయోజనాన్ని ఆశించిపోయినారు, లేకపోతే ఎందుకు ముంచుతారు చెప్పండి?
అంతే.
అట్లా ఆ విధంగా పట్టేస్తాడు ఆయన అందరినీ, ఎవరిని కూడా మూలాలు లేకున్నాడు. అట్లా మనం కూడా ఈ వ్యవహారాన్ని సత్యమని నమ్మేది కాదు, ఈ వేదాంత విచారం ద్వారా తెలుసుకుంటే మనం హాయిగా ఉండే వీలవుతుంది. భౌతిక విషయాలే మమ్మల్ని ఆనందపరుస్తాయి, అవే మా జీవితం మనం అనుకున్నాం. అవి ఏ మాత్రం దమ్మిడికి పనికిరావని వేదాంత దృష్టిలో తెలుస్తాయి అనమాట. అవి ఇట్టి తాత్వికుల్లో కొందరు తమ జీవితంను కూడా సంస్కరించలేదన్న విషయం సంశయం కలదు. మేమంతా దేశానికి పోరాడుతాండమని వాళ్ళ జీవితాలైనా సంస్కరణ చేసుకుంటారో లేదా అని అందరికీ చెప్తాండారు, ఇటు ఇటు ఉండాలని. పోనీ వాళ్ళు ఏమైనా సర్దుకుంటారా? ఇప్పుడు అందరూ వీళ్ళందరూ చేస్తున్నారు కదా అన్నీ, మీరంతా ఇవన్నీ కోరికలు వేదాంతం చెప్పాలని చెప్తున్నారు కదా, వాళ్ళు ఏమైనా ఇటు పెట్టినారా?
వాళ్ళకే
వాళ్ళు తోస్తానంటే మనల్ని కూడా అంటారు రేపు అది. కాబట్టి సంశయం కలుగుతుంది. ఇంతేగాక తర్కశాస్త్ర ప్రవర్తకుల కొన్ని నామధేయములు కూడా నేడు జనులందు ప్రచారంలో లేదు. చెప్తు కదా వాడెవడు, విదగ్ధ శాకల్యుడు అనేవాడు. వాడు బ్రహ్మాండమైన పండితుడు, జ్ఞానంతో కొట్లాడి పెట్టుకుంటాడు. వాని ఎముకలు కూడా బూచెకి లేకోకుండా బొంగలు ఎత్తుకుపోతారు. అట్లా ఈ రూపనామాలు కూడా ఈ శాస్త్రతర్కం చేసే వాళ్ళకి అవి కూడా వండుకోకుండా పోతున్నారు. ఇందుకు విరుద్ధముగా వేదాంత ప్రచారకులైన మహనీయులు తమ జీవితమునంతటిని ఇందులకై ధారపోసినట్టుకు ఎన్నో నిదర్శనములు కలవు. ఈ జ్ఞానులందరూ కూడా వాళ్ళ జీవితాలనే ధారపోసినారు అన్నట్టు. ఉత్త మాటలు చెప్పలే వాళ్ళు. ఆ మాటలకు ఏమైతే అర్థం ఉందో అందుకే చెప్పేది, ప్రచారానికంటే ఆచరణ ముఖ్యము అని. ప్రచారం చేసేదానికంటే ప్రచారం అందరూ చేస్తూ ఆచరణలో నిలబడడానికి ఏమైనా ప్రయత్నాలు జరుగుతాయా లేదా అని చూడాలి మొట్టమొదటి.
నిలబడి
అందుకే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అది మాట, దాన్ని నుడి అంటారు. దానికి ప్రవర్తన ఉండాలన్నమాట. నడే నుడి, నడత ఉండాలని. మనం మాట్లాడడానికి నడుతున్నప్పుడు దానికి విలువ వస్తుంది. మేమంతా ప్రచారమే, అందరూ ప్రచారం చేస్తే దాన్ని ఆచరించే వాళ్ళు ఎవరు? అందరూ ఇప్పుడు ఏసీ రూమ్లు కావాలా, స్వాములు బాబాలు అందరూ అంటారు. మరి వేదాంతం ఏం చెప్తాడు? అది కొండలో గుహలో ఉంటే చాలు అని వాళ్ళు అంటారు, లేదా బయట ఏడో బయట బజార్లో ఉంటే చాలు. చుట్టూ కూడా ఆయన యాడే గాని ముహూర్త కాలం కూడా ఉండలేదు, లేదు తిరుగుతానే ఉంటాడు అంటే మరి ఆయనకి అది ఉండేదానికి స్థలము. జ్ఞాన లక్షణాలు ఎట్లుంటాయి, చెప్పేదేమి చేసేదేమిటి, ఇవన్నీ వ్యతిరేకంగా ఉంటాయన్నమాట.
వారి భక్తి జ్ఞాన వైరాగ్యములను వెన్నెల పరిసరమందల జీవులపై ప్రసరించి వారికి సుఖం చేకూర్చుండెను. దానికి మనం పది చెప్పు కదా, ఏం చెప్తా అని చెప్పలేదు ఒకటి. ఎవరు? కబీర్ దాస్. ఇంకో ఆయన ఎవరు? ఆయమ్మ తక్కువ బాయ ఎవరు ఆయమ్మ?
పండుగ తక్కువ.
పాండురంగ భక్తాలు. సరే నీవు కాదప్పా, ఆ తక్కువ బాయ ముందు ఆయన ముందు చూసిరా అంటే కబీర్ దాస్ను. ఓహో అట్లా వాళ్ళు కూడా ఉండారా అని పైన అంట. పోయి చూస్తే ఆయన తక్కువ బాయ అని ఏం చేస్తుంది, సంతలో నొగ్గులు పెట్టుకొని కొట్లాడుతుందంట. గుంపులు పోసుకున్నది ఒక ఆయన నొగ్గులు అమ్ముతుంది, ఆయన దగ్గర కొట్లాడు, నా నొగ్గులు నువ్వు ఎత్తుకొచ్చినావని కొట్లాడుతుందంట.
అమ్మేదానికి
ఈయన చూసినట్టు ఎవరు ఆయమ్మంటే తక్కువ ఆయన అంట. ఈయన చూసే నేను ఇందుకు వచ్చాను అని అనుకున్నంట. కొట్లాడే ఆయన చూసేకే నేను రావాలా, ఏ గొప్పతనం ఉంది అని. సరే ఏమప్పా ఏం విశేషం అని అడిగి అడిగినంట. ఆమె అంట నా ఇవి నొక్కులు ఎత్తుకొని వచ్చింది అని. ఫ్యాక్టరీ చేసిన నొక్కులు ఉంటుంది చూడ, కట్టి గోడ కట్టినట్టు.
అవునులే.
అయ్యిన కొంత ఆశ్చర్యమైంది, ఏం నొక్కులతో ఎక్కడ కనుక్కుంటే వస్తాయి, అన్ని ప్రాణ నొక్కులే. ఆయన మీద యాభై అంటే ఏమో నావే అంటారు, ఎక్కడ కనుక్కోవాలి ఇప్పుడు? అప్పుడు ఆయన చెప్పిన నీవని ఎట్లా కనుక్కోవాలంటే, నా ఏ నొప్పే తీసుకుంటే చెవి దగ్గర పెట్టుకుంటే విఠలు విఠలు అంటే నాది, శబ్దం రాకపోతే ఆయనది, పెట్టుకోమని అంట. పెట్టుకొని చూస్తే ఒకటి రెండు రాలేదు ఆయమని అంట. ఇంకా మిగతా పెట్టుకుంటా అంటే విఠలు విఠలు అని బట్టి ఈఎంఐ అంతా వేసుకోవాలి, ఈఎంఐ ఎక్కువైపోయినాను. మరి ఎట్లుంది ఇక్కడ సమాచారము? ఆ తక్కువ బాయికి ఈ కబీర్ దాస్కి భేదం ఎక్కడ కనపడుతుంది అంటే, ఆమె చేసే ప్రతి పనిలో కూడా భగవంతుని చింతన, భగవంతుని పేరే ఉంది కాబట్టి ఆ నొగ్గులు చేసేటప్పుడు కూడా విట్టలు విట్టలు అంటే దానిలో కూడా శబ్దం ప్రతిధ్వనిస్తుంటుందంట. వాళ్ళ యొక్క ప్రవర్తన ఏం చేసినా కూడా ఒక విషయమే కాదు, ఏ విషయంలో చేసినా కూడా ఆ భగవంతుని చింతన దాంట్లో ఇమ్మత్తు అయిపోయి ఉంటుందంట. దాన్ని బట్టి కనుక్కుంటే అప్పుడు అనుకున్నాడు ఆయన, ఆ మహాత్మురాలు ఏమని కబీర్ దాస్ అనుకున్నాడంట.
తను కూడా ఆచరించారు.
ఆచరణ అంటే ఎట్లుంటుంది అనే దానికి ఇది ఉదాహరణ అనమాట. మనమేమి నుగ్గులు కొట్టాడని ఎట్లా వేదాంతం చెప్తుంటుందంటే ఏం చెప్పాలి మనం? అదే కాబట్టి వారి భక్తి జ్ఞాన వైరాగ్యం వెన్నెల పరిసరమందల జీవులు ప్రశ్నించి వారికి సుఖం చేకూరుతుండెను. ఆ విధమైనటువంటి బోధ అది వెన్నెల అంటే వెన్నెల ఎట్లయితే హాయిని చేకూరుస్తుందో ఆ బోధ అనేది ఆ తమ చుట్టు ప్రాంతాల్లో అంటే తన దగ్గర ఎవరెవరు విన్నారో వాళ్ళందరి యందు కూడా ఏ విధంగా ఆనందాన్ని చేకూరుతుంటుందని తెలియబడుతుంది అనమాట. సాధువులను గురించి సామాన్యులు కూడా ఎట్టి ఆదరాలను కలిగి ఉండరంటను తెలుపు కొన్ని సుభాషితం నేటికి ప్రసిద్ధములైనాయి. సాధువులు అంటే ఏమిటంత దొంగ సాధువులు అనేటువంటి ఇట్లాంటివి కూడా ఉన్నాయి కదా కొంత చోట్ల. కొంతమందికి సాధువులు అంటే ఉంది అనే భావం ఇట్లా కూడా ఉన్నాయి అనమాట అన్ని.
ఇందువలన పూర్వము అధ్యాత్మ విషయాలను జనులు ఎట్లు గౌరవించుచుండిరో ప్రస్తుతం అవుతున్నది. కాబట్టి అట్లా పరమాత్మ స్వరూపాన్ని చేసిన జ్ఞానాన్ని పూర్వం జనులు ఎట్లా గౌరవిస్తాండ్రి, ఇప్పుడు ఎట్లుండారు? అది గంగానది పాపమును తొలగించును, చంద్రుడు తాపమును పోగొట్టును. గంగానది లేకపోయి ఎందుకు మునుగుతాడారు? పాపాలు పోగొట్టును మునిగినారు. చంద్రుడు తాపమును పోగొట్టునంటే ఉష్ణాన్ని అంతా కూడా వెన్నెలు వస్తాను చల్లదనాన్ని పోగొట్టు. రాజు సైన్యమును హరించును. ఎవడైతే దీనులు ఉండాడో వాని దీనత్వాన్ని పోగొట్టి వానికి అభయమిస్తాడు రాజు. కానీ పాపమును తాపమును దైన్యమును కూడా పోగొట్టువారు సాధువులు, వేదాంతులు. వాళ్ళు ఒక్కొక్క పని చేస్తారు వీళ్ళు. అయితే వేదాంతం మూడు పనులు చేస్తుందన్నమాట. వీళ్ళలో అయ్యో మేము ఇట్లా దీనులుగా ఉండాము, మమ్మల్ని రక్షించేవాళ్ళు లేదంటే వీళ్ళని, వీళ్ళకు ఉండే బాధాన్ని చల్లజేసేది, ఇట్లాంటివన్నీ కూడా సమకూరుస్తుంది. అందుకే ఇప్పుడు సృష్టి లయకర్తలు అనే పదం కూడా వస్తుంది కదా. బ్రహ్మదేవుడు సృష్టి చేసేకి మాత్రమే యోగ్యత ఉంది ఆయనకి. రెండో పని స్థితి చేయలేడు, లయము చేయలేడు. విష్ణువు స్థితి చేస్తాడు అంటే కాపాడుతాడు అందరిని, సమస్త లోకాలని. అయితే సృష్టి చేసేకి ఆయనకి అధికారాలు లేవు, లయం చేసేకే లేవు. ఈశ్వరుడికి లయం చేసే అధికారం ఉంది కానీ సృష్టి లేదు, స్థితి లేదు. అయితే ఒక గురువు మాత్రం మూడు చేస్తాడు అంటాడు. సృష్టి స్థితి లయాన్ని మూడింటిని ఒక గురువు తీర్చగలుగుతాడు అంటారు. ఎట్లా మరి ఇప్పుడు ఇది
జ్ఞానం ఇస్తే ఇంకా దేవుడు
జ్ఞానాన్ని కలిగించిన తర్వాత సృష్టి లేదు, స్థితి లేదు, లయం లేదు. అందుకే గురువు గొప్పోడని, గురువు బ్రహ్మ గురువు విష్ణు అంటే ఆత్మలో తీసుకోవాలా. మేము పాఠాలు చెప్తామనేది కాదు, పాఠాలు చెప్పే గురువులు అందరూ ఉంటారు, వీళ్ళు ఈయన కట్టు వేరేది, అందుకే చెప్తారు.
వ్యవహార గురువు.
దీన్నంతా కూడా మామూలుగా చెప్పేదాంతో దీన్ని చెప్తారనమాట. ఇది అర్థమైనా? ఇప్పుడు గురువు అంటే ఎటువంటి వాడు అంటే సృష్టి స్థితిలయాలు కూడా లేకుండా చేసేవాడు. అందుకే ఎవరెవరు ఏ వేరే వాడు అడిగితే మీరు చూడపా జ్ఞానం కావాలంటే గురువు దగ్గరికి పోండి, మిగతా విషయాలంటే మేము చేస్తాం ఒకరు ఒకటి అంటే. అట్లా ఈ యొక్క వేదాంతులు ఈ జ్ఞానం అనేవాళ్ళు అన్నిటిని కూడా పోగొట్టేటువంటి శక్తి ఉందన్నమాట. ఎందుకు ఈ దేహం నేననేది పోతే అన్నీ వెళ్ళిపోతాయి, దేహం నేనంటే అన్నీ ఉంటాయి. ఎంతమంది వచ్చినా కూడా కాపాడే ఎవరి చేత కూడా కాదనమాట. అది తీర్థముల వలన జలమయములైన నదులు కావు. తీర్థాలంటే నీటితో ఉన్నటువంటి నదులు కావు. తీర్థాలు పుణ్య తీర్థాలు పోతామంటారు చూడండి. తీర్థములన జలమయం నదులు కావు. దేవుడనగా రాళ్ళ రప్పల విగ్రహాలు కావు. దేవుడు అన్నట్లయితే నిజముగా సాధువులే తీర్థములు, సాధువులే దేవుడు. ఎవరైతే జ్ఞానాన్ని బోధిస్తారో, జ్ఞానులు ఎవరు ఉంటారో వాళ్ళే బోధించే వాళ్ళు కూడా జ్ఞాన స్వరూపం ఉండే వాళ్ళే అని చెప్తే కూడా సరిపోతుంది అనమాట.
జలములైన తీర్థములు విగ్రహమునందలి దేవతలు బహుకాలం సేవించిన తర్వాత జనులను పవిత్రమునర్తురు. పుణ్యతీర్థాల్లో మునిగితే పాపాలు పోతాయని స్నానాలు చేయాలి, ఇవన్నీ పనులు. దేవతను కూడా నిన్ను పూజించి పూజిస్తే ఏమన్నా వాళ్ళు కొన్ని కోరికలు తీర్చచ్చు. కానీ సాధువులు తమ దర్శనం వల్లనే జనులను పవిత్రులుగా చేస్తున్నారు. వాళ్ళ యొక్క సాధువుల జ్ఞానుల దర్శనం అయితేనే కూడా పవిత్రులైపోతారు. దానికి ఉదాహరణ ఏం చెప్తారు? వాల్మీకి నారదుని యొక్క దర్శనం అయిపోతానే మనోడు ఎటువంటి బందిపోటు దొంగ అయితే అన్ని కూలి చేసి ఎన్నోడు అయినాడు, ఏమైపోయినాడు? అట్లా వాళ్ళ దర్శన ప్రభావమే ఆ విధంగా. ఎట్టయితే సూర్యుడు పుట్ట అనే సీట్ అనేది ఆడి ఉంటుంది ఇంకా అంతే.
ఉండదంటారు.
ఆ విధంగా జ్ఞానులు అంటే ఆ స్వరూపం అటువంటి ప్రకాశమైంది అని. వేద మంత్రములను ఈశ్వరాయన కనుగొన్న ఋషులను వేదాంత తత్వములను చర్చించి వారిని అనుభవం తెచ్చుకొనుటయే కాక లోక కళ్యాణార్థమునకై వారిని గ్రంథ రూపంలో రచించిన మహనీయుల నామములు కూడా ఇప్పటికీ జిజ్ఞాసులు స్మరిస్తున్నారు. వాళ్ళు వాళ్ళు ఆ మంత్రాలను వాళ్ళు స్వతంత్రంగా కనుక్కునేవి. మనం ఇప్పుడు చెప్పుకునేంత భగవద్గీత నేర్చుకొని ఉపనిషత్తులు నేర్చుకొని చెప్పేది ఇట్లా కాదు వాళ్ళు చెప్పేది, వాళ్ళే దాన్ని కనుక్కున్నారు అనమాట. ఎట్లయితే ఇది అది గాయత్రిని విశ్వామిత్రుడు కనిపెట్టినట్ల స్వతంత్ర వాళ్ళు దానికి మంత్ర. అందుకే వాళ్ళ యొక్క పేరు చెప్పే గాయత్రి మంత్రాన్ని జపం చేయాలంటారు. యా మంత్రం కానీ దాన్ని ఎవడు కనుక్కున్నాడో అతని పేరు చెప్పి చేస్తే దానికి ప్రయోజనం ఉంటుందంట. అట్లా కాకుండా మేము గాయత్రి చేపిస్తామని విశ్వామిత్రుని పగ్గించి పెట్టే గాయత్రి జపం పనిచేయదు దాని యొక్క. ఎందుకంటే వాళ్ళ యొక్క శక్తి ఉంది కాబట్టి వాళ్ళ నుంచి అది వచ్చింది కాబట్టి దాన్ని స్మరిస్తే మనకు కూడా అటువంటి దాని ప్రయోజనం కలుగుతుంది అని. కాబట్టి మానవ జీవితంపై ఇట్టి ఉత్కృష్ట ప్రభావం చూపిన వేదాంతము ప్రజానురాగమునకు పాత్ర ఒకటేందో ఆశ్చర్యమేమి. కాబట్టి ఈ విధంగా మనం తత్వాన్ని తెలుసుకుంటే ఇంత మనకు ప్రయోజనం ఉందంటే మరి దీన్ని గౌరవించాలా, గౌరవం లేకుండా తీసేయాలా? గౌరవించే దాంట్లో ఏమి ఇదే లేదు. ఎప్పుడు మనం గౌరవించాలంటే గొప్పతనం వస్తుందన్నమాట. ఈ దర్శనమందలి భావములు సంస్కృత భాష ఎందుగల శృతి స్మృతి పురాణ కావ్య నాటకాలలో నిండి నిబిడీకృతములుగా ఉన్నాయి. ఇది పరమార్థంలో లేదా వేదాంత దర్శనంలో ఉండేది ఏదో అది ఏదో చెప్పింది అనద్దండి. ఇప్పుడు మనకు అన్ని ఉపయోగకారమే అంటాడు. అదే ఈ చంద్రబాబు చెప్పేది దీనినే చెప్పేది అనమాట. మీరు ఊట పొంద అవస్థ ఏమంటారప్ప అన్నిట్లో ఇది సరుకు అని ఆయన చెప్పేది. జనానికి అది అర్థం కాదు.
మూలాన్ని పట్టుకుంటారు, మూలాన్ని పట్టుకొని
మూలాన్ని పట్టుకుని చెప్తాడు. మన ధర్మాన్ని గురించి తెలిసే చెప్పారు.
అంటే
పోనీ అర్థం అంటే ఏం చెప్తారు చెప్పండి? అర్థం అంటే మన దృష్టిలో ఏముండదు.
ఏదైతే ఆచరిస్తామో డబ్బు అర్థం
అర్థం అంటే మనం ఇప్పుడు వ్యవహారంలో ధర్మార్థ కామములు మోక్షాలు అంటాం కదా. అర్థం అనే దానికి ఏం చెప్తారు? అర్థము డబ్బు అని చెప్తారు.
డబ్బు.
అట్లా కాదు, ఇప్పుడు మీరు శ్రవణం చేస్తాండేది కూడా అర్థమే, నేను చెప్తాండేది కూడా ప్రయోజనమే, నీవు నడిచిపోయిన దానికి ప్రయోజనమే, చుట్టూన్న దానికి ప్రయోజనమే, ఇట్లా ప్రతి ఒక్క దానికి ప్రయోజనాన్ని అర్థం అనాలట. అప్పుడు సరిపోతుంది ఇది. అటు కాకుండా కేవలం డబ్బునే పట్టుకుంటే ఏం మీకు డబ్బు అనేది అన్ని చోట్ల ఎట్లా ఇప్పుడు ఇది విన్నారు, ఏడొచ్చింది మీకు డబ్బు, దీనికి అర్థం అంటారు, దీని ప్రయోజనాన్ని అర్థం అనేది అనమాట.
వెరీ గుడ్.
అట్లా మనం చేసేటువంటి ప్రతి వ్యవహారానికి అర్థం ఉంది, ప్రయోజనం ఉంది అనాలి దాన్ని. ఆ ప్రయోజనాన్నే ధర్మంతో చేస్తే ప్రయోజనము అని. ఆ విధంగా ధర్మార్థ కామ మోక్షాలు అనే పదాలకి ఇంకా ధర్మం అంటే దాన్ని చెప్పినాడో అవన్నీ సామాన్య జనులకి ఏదబ్బా ఇట్టే చెప్తాడు, పగల చెప్పినవి అంటాడు, దాంట్లో ఎన్ని పాయింట్లు ఉన్నాయని గ్రహిస్తే సులభమవుతుంది. ఇంకా అవి ఎప్పుడు మనం వినలేదు కదా, ఇప్పుడు కొత్తగా కనపడతాయి మనకి.
అవును, ఓకే.
ఒకరు ఎందుకు చెప్పాలా, ఇంత చెప్పాలా అని అనుకుంటాము. అన్ని తూర్పు చెప్తే కూడా అర్థం కాలే మనకి. ఒకరు చెప్తే ఇంకెట్లా అర్థమవుతాయి ఇవి? ఆ విధంగా. కాబట్టి ఈ దర్శనమందలి భావంలో సంస్కృత భాషను గల శృతి స్మృతి పురాణ కావ్య నాటకాలలో నిండి నిబిడుతాలుగా ఉన్నాయి. అన్ననే ఆ సంస్కృతంలో ఉండేదాన్నే తెలుగులో రాశారు. దేని గురించి చెప్తాడు, దేని గురించి మనకి ఇది ఉపయోగపడుతుంది అనే జ్ఞానాన్ని మనం కలిగజేయాలంటే ఉత్త వర్ణన చేస్తే ఏం కుదరలేదు దాంట్లో. దేశ భాష ఏందని కావ్యము, గానము, యక్షగానము, తత్వములు, కీర్తనలు, సామెతలు మున్న వాణేందును ఈ భావం లెక్కకు మిక్కిలి గలవు. మనమైతే ఏమంటే నాటకాల దృష్టిలో, కావ్య దృష్టిలో ఇటు వింటాము, చూస్తాము అంతేగాని దాంట్లో ఉండేటువంటి రహస్యాలు ఏమనేది మనకు బోధపడేటట్టు ఉండాలి. అవి వాళ్ళు దాన్ని అప్పటికి ముందు నుంచి కనిపెట్టి కేవలం ఉత్త బోధ చేస్తే కావని ఆ విధంగా రూపకాలుగా చేసి చూపిస్తాంటారు మనకి. ఇప్పుడు ప్రహ్లాదుని భక్తాలతో చూపించినారంటే ఏముండదు, ఒక సగుణాన్ని ఇక్కడ హిరణ్యకశిపుణ్ణి, అక్కడ ప్రహ్లాదుని, అక్కడ శ్రీ విష్ణువుని ఇంత పెట్టి చూపిస్తాడు. ఇదంతా కలిసి ఏమో పరమాత్మ తత్వానికి సంబంధించి వేరే రెండోది లేదు. దాంట్లో ఏం చెప్తే ఎంతసేపు చెప్పినా కూడా అయినా అటు చెప్తే ఏమర్థమైంది జనానికి?
కంట్రోల్.
ప్రహ్లాదునికి అన్ని తూర్లు పాములతో, కొండలతో, దాన్ని నూకిసినాడు, దీన్ని నూకిసినాడు, అన్ని చెప్పినారు ఎంతసేపు చెప్పినా. ఇవన్నిటికీ ఏమిటి కారణము అన్నట్లయితే అతడు పరమాత్మ స్వరూపంలో ఉన్నాడనేది ప్రధానం అనమాట. దాన్ని తర్వాత చెప్తే సులభంగా ఉంటుంది. అట్లా ఎన్నో రహస్యాలు ఉన్నాయి దీనిలో. ఆ రహస్యాలు చెప్పుడు మన వాళ్ళంతా విశేషించి విశేషించి ఏదో వర్ణన చేసి చెప్పిపోతారు. ఏం ప్రయోజనం ఉండదు? ఆయనకు అంత భక్తి ఉంది అని. ఎవరికి? ప్రహ్లాదునికి భక్తి ఉండాలంటే ఏమి?
దానికి అన్ని
భక్తుడు ఉండాలా, భగవంతుడు ఉండాలి, ఇద్దరు ఉండాలి. ఆయన ఏం చెప్తాడు దాంట్లో? ఇట్టిది అట్టిది కాదని నిరూపింపరాని పరబ్రహ్మ స్వరూపమై అంటాడు.
దీన్ని చేసేటప్పుడు మారణ కర్మాలన్నీ హిరణ్య చేస్తా అంటే ప్రహ్లాదుని స్థితి ఎట్లుందప్ప అంటే పరమాత్మ స్వరూపంలో ఉన్నాడు అని చెప్పిస్తుంది ఒకటి మాట. ఇప్పుడు ఆకాశాన్ని మనం ఏం చేస్తే దెబ్బతింటుంది అది. అంత పరమాత్మ స్వరూపంలో ఇవన్నీ ఉంటాయి. ఇంకా దాని ఉనికిలో ఉండేటివి దాన్ని ఏం చేసే పోతాయి ఇవన్నీ. ఈ కుండ ముంత ముంగిటి మట్టిని ఏం చేసే పోతాయండి నీకు?
దానికి
అది మన్ను కాబట్టి దీని పనులు ఏం పగిలిపోయినా ఏమయ్యలేదు, నీళ్ళు తెచ్చినా దానికి ఏమన్నా మట్టికి ఏమన్నా ఏమయ్యలేదు. ఇట్లా ఆ విధంగా దాంట్లో అంతరాష్ట్రాలు చెప్పేది రావాలన్నమాట. ఎచ్చటున్నాను ఈ శాస్త్రమున గౌరవం లభింపగలదు.
స్వరూప.
అది మెయిన్ పాయింట్. ఏమప్ప అంటే శాస్త్రమునందు అభిలాష కలిగి తత్వాన్ని తెలుసుకోవాలని చోట దీనికి విలువ. ఏ మతం అందే గాని, ఏ జాతి అందే గాని, ఏ వయస్కులందే గాని దీనికి మాన్యత గలదు. ఏ దాన్ని ఎవరు కూడా వేదాంతాన్ని తీసేసలేరు. అయితే వీళ్ళు ఏం చేసుకుంటున్నారు, వాళ్ళ మతం అంటే వాళ్ళ ప్రభావం, వాళ్ళ మతాచారుల ప్రభావాలు పెట్టుకొని దీన్ని చూసుకొని పోతున్నారు కాబట్టి చిక్కుదల్లే. అనుభవాన్ని తీసుకుంటే ఏ మతంలో ఏం చెప్పు చూస్తాం. ప్రతి మతంలో ఉండే వాళ్ళకి నిద్ర ఉందా లేదా, మెలకు ఉందా లేదా, స్వప్నం ఉందా లేదా? యా లోకంలో ఉండాలి లేదంటారు మీరు ఇప్పుడు. ఏ దేవలోకం లేదంటే ఇంద్రునికి పోటీ చేసిండేది అదే అవస్థ టైమే.
ప్రజాపతి.
మరి ఆయనకు లేకుండా ఎట్లా పోతాయి? స్వర్గలోకం లేకే, ఇది యమలోకం లేకే నచికేతుడు పోయినాడు.
ఏమంటుండే
యమలోకం ఆయన కూడా అది చెప్పినంటే ఆయన కూడా ఉండాలి కదా, ఆయన వాళ్ళు యమధర్మరాజు కూడా
చెప్పండి.
ఇట్లా. అందుకోసము ఎవరికి విచారించినా కూడా ఆ శాస్త్ర దృష్ట్యా విచారిస్తే ఎవడు కూడా దీన్ని తీసేసే చేత కాదు. మత దృష్టిలో చూస్తే తీసేస్తారు. ఇది గుర్తుపెట్టుకోండి. అలా నేటి విద్యాభ్యాస పద్ధతులందు వేదాంతమునకు గౌరవస్థానము, దాని ఆవశ్యకత. కాబట్టి ఇటువంటి వేదాంతాన్ని ఈ పిల్లలు చెప్తే ఏదో ఇంత బాగుపడతారు. అది లేకుండా కొందరు ర్యాంకులు దీనికే పెట్టి మీరు ఇంజనీర్లు డాక్టర్లు అని చెప్తే ఏం కాదు కావాలి, బతికేం కావాలని. దాంతోపాటు ఇది కూడా వేదాంతంలో కింద నుంచి వచ్చిందంటే అంత ఈ విద్యాభ్యాసంతో పాటు దానికి 10 మార్కులు, 100లో 10 మార్కులు అని చెప్పుకుంటూ పోయిందంటే అందరూ ధన్యులు అవుతా ఉంటారు. ఇది కేవలం తెలుగునే.